మనీలో దొంగతనం జరిగింది, దాన్ని జగన్మోహన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ చిన్న దొంగతనమే దాన్ని ఎంత రాద్ధాంతం చేస్తారు అది ఇదని మాట్లాడటంపై మీరేమంటారు?
ఈయన చాలా పెద్ద దొంగ కాబట్టి ఆ స్వామివారి పరకామణిలో జరిగింది చాలా చిన్నగా కనిపిస్తుంది. ఎందుకంటే లక్షల కోట్లు దొంగతనం చేశాడు, ఈ పదమూడు సంవత్సరాల నుంచి బెయిల్ మీద తిరుగుతున్నాడు కాబట్టి ఈయన పెద్ద విషయం కాదు. అంటే దొంగతనం అనేది ఈయనకి వెన్నతో పెట్టిన విద్య లాంటిది కాబట్టి ఆ సరే ఎందుకు ఇంత రాద్ధాంతం టీడీపీ వాళ్ళు చేస్తున్నారు, ఈ కుటుంబ ప్రభుత్వం అంతా పరకామణి పడింది, అది చాలా చిన్నది కదా, అదేం పెద్ద విషయం అన్నట్టుగా ఆయన కనిపిస్తుంది. కానీ స్వామివారి ఏదైతే ఆయనకు వచ్చిన విరాళాలు అవ్వచ్చు లేదా ఏ ఏమన్నా అవి చాలా పవిత్రంగా ప్రతి ఒక్కరు భావిస్తారు. ఎందుకంటే ఏదైనా ఒక భక్తుడు విరాళంగా ఇచ్చేది తను చాలా అంటే ఆ స్వామివారి మీద భక్తితో ఆయన అంటే దాన్ని చాలా నిష్ఠ నిబద్ధతతో ఉండి చేస్తూ ఉంటారు. కానీ దాన్ని వీళ్ళు ఇలాగ దొంగతనం చేయటం, ప్లస్ దాన్ని సమర్థించుకోవటం, దాన్ని మన సెటిల్మెంట్లకు వెళ్ళటం, ఇవన్నీ చూస్తూ ఉంటే ఏంటంటే వీళ్ళకి అసలు ఆధ్యాత్మిక కానీ ఆధ్యాత్మిక మీద కానీ దేని మీద కూడా గౌరవం లేదు ముందు. అంటే అదొక దొంగతనం డబ్బు దాని కింద చూస్తున్నారు తప్పితే ఒక భక్తుల యొక్క మనోభావం కింద మనోభావాల కింద అసలు చూడనే చూడలేదు. కాబట్టి ఆయనకి చిన్న దొంగతనంలా అనిపించదు, ఏదో ఇంట్లో ఒక చిన్న నగ తీసినట్టు లేదా ఒక ఇది తీసినట్టు అనుకుంటున్నారు తప్పితే అక్కడ ఆ పుణ్యక్షేత్రంలో స్వామివారి పుణ్యక్షేత్రంలో స్వామివారి సమక్షంలో స్వామివారికి అర్పించిన ఏవైతే ఉన్నాయో అవి దొంగతనం జరగడం అనేది చాలా పెద్ద విషయం, చాలా చాలా పెద్ద విషయం. దాన్ని పక్కన పెట్టేసి ఒక చిన్న దొంగతనంగా తీసంటే అసలు అతని మైండ్ సెట్ ఎలా ఉంది, అతని ఆలోచన విధానం ఎలా ఉంది అంటే ఆ ఈయన ఏదైనా సరే ఇలాగే ఆలోచిస్తాడు, చాలా సింపుల్గా ఆలోచిస్తారు. ఎందుకంటే ఏదో వెయ్యి రాబందులు తిన్న ఏదో అన్నట్టు దానికి తగ్గట్టుగా ఆయన అన్ని తినేసి ఉన్నాడు కాబట్టి ఇది అసలు పెద్ద అతనికి లెక్కే కాదు, అసలు మనం అనుకోవసరం లేదు అతని గురించి.
అండ్ మేడం అంటే.